హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం గ్రూప్ డిలో అర్థమెటిక్లో భాగంగా ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ కసాగు మరియు గసాభా అనే చాప్టర్ గురించి ఒకసారి డిస్కషన్ చేసుకుందాం. మరియు కసాగు మరియు గసాభా ఒక ఆర్ఆర్బి గ్రూప్ డికే కాకుండా చాలా ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఈ కసాగు గసాభా మీద డైరెక్ట్ కసాగు గసాభా క్వశ్చన్సే కాకుండా దీని మీద ఆధారపడి చాలా టాపిక్స్ అంటే అర్థమెటిక్ లో చాలా చాప్టర్స్ నుంచి దీన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. కాబట్టి దీని మీద direct bits one or two questions group D R R B group డిలో one or two questions రావడానికి అవకాశం ఉంది. మరియు ఇంకా వేరే ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో కూడా వన్ ఆర్ టూ క్వశ్చన్స్ ఈ కసాగు గసాభా మీద రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ మీద మీకు ప్రతి చాప్టర్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా క్వశ్చన్ని సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ చాప్టర్లో కూడా క్వశ్చన్స్ సాల్వ్ చేయాలంటే ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్ పాత్ర కూడా చాలా ఉంటది. కాబట్టి ఖచ్చితంగా మనము కేవలం ఈ ఆర్ఆర్బి గ్రూప్ డికి మాత్రమే కాకుండా ఆల్ కాంపిటేటివ్ ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్ మీద ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. ఈ డైరెక్ట్ క్వశ్చనే కాకుండా దీన్ని బేస్ చేసుకొని అంటే ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్ వస్తేనే వేరే క్వశ్చన్స్ కూడా మనం సాల్వ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్ అనే చాప్టర్ని మనం ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. అయితే ఇక్కడ కసాగు మరియు గసాభా అనే చాప్టర్ చూస్తే కసాగు అంటే కనిష్ట సామాన్య గుణిజం. కసాగు అంటే కనిష్ట సామాన్య గుణిజం. మరి కాసాగుని ఏ విధంగా కనుక్కోవాలమ్మా అంటే కసాగు suppose for example four six eight four six eight two వల్ల కసాగు ఎంత అన్నాడు అనుకోండి. కసాగు ఎంత, ఈ ఇక్కడ వన్ టూ త్రీ ఫోర్ ఈ నాలుగు నెంబర్ల యొక్క కసాగు ఎంత అన్నాడు అనుకో. దీనికి కసాగు ఏ విధంగా కనుక్కోవాలి? ఎందుకంటే కొంతమందికి ఆల్రెడీ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకు ఈ కసాగు చిన్న, నేను ఎందుకంటే మామూలుగా నాన్ మ్యాథ్స్ వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని చిన్న క్వశ్చన్స్ నుంచి హై లెవెల్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు ప్రతి క్వశ్చన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా ఈ క్లాస్ ఉంటది. కాబట్టి ఒకసారి ప్రతి క్వశ్చన్ని ప్రతి టాపిక్ని జాగ్రత్తగా పరిశీలించండి. ఇక్కడ ఫోర్ సిక్స్ ఎయిట్ టూ వల్ల కసాగు ఎంత అని అడిగితే దీన్ని కసాగు ఏ విధంగా అనుకోవాలంటే ఇగో ఫోర్ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ ఈ విధంగా నాలుగు కాకుంటే మూడు కాకుంటే ఐదు కాకుంటే ఎన్ని నెంబర్లు ఉన్నాయండి.
ఆ నెంబర్స్ లో మనకు ఫస్ట్ చిన్న నెంబర్ ఫోర్. ఈ ఫోర్ కు ఈ మూడు నెంబర్లో ఏమైనా గుణిజాలు ఉన్నాయా? ఏమైనా గుణిజాలు ఉంటే ఎలిమినేట్. ఇగో నాలుగుకి ఫోర్ టూ జా ఎయిట్, ఫోర్ త్రీ జా twelve, so four eliminate. Next six కి ఏమైనా ఇక్కడ ఎయిట్ ట్వెల్వ్ లో గుణిజాలు ఉన్నాయా అంటే ఉన్నాయి సార్, ఏది ట్వెల్వ్. సో సిక్స్ కి ఈ రెండు నెంబర్ల గుణిజాలు ఉన్నాయి కాబట్టి సిక్స్ ని కూడా ఎలిమినేట్ చేసేద్దాం. ఇప్పుడు ఎనిమిదికి కూడా ఇక్కడ పన్నెండు ఏమైనా గుణిజం అవుతున్నాయంటే కాదు, అంటే ఎయిట్ టేబుల్ లో ట్వెల్వ్ అనేది రాదు. కాబట్టి ఈ రెండింటికి కాసాగు కనుక్కుంటే మనకి నాలుగిటికి కాసాగు కనుక్కున్నట్లే అవుతుంది. సో ఇప్పుడు ఎనిమిది పన్నెండుని కూడా మనం ఏంటంటే మామూలుగా ఇగో అన్నిటికి ఇగో ఫోర్ సిక్స్ ఎయిట్ ట్వెల్వ్ వేసుకొని మనం ఇగో ఈ ఈ ప్రాసెస్ లో టూ టూ జా టూ త్రీ జా టూ ఫోర్ జా టూ సిక్స్ జా, తర్వాత మళ్ళీ టూ టూ వన్ జా త్రీ, టూ టూ జా టూ త్రీ జా, ఈ విధంగా కనుక్కోకుండా నేను సింపుల్ గా మీకు షార్ట్ కట్ లో తక్కువ టైమ్స్ లో తక్కువ టైంలో ఖచ్చితంగా మీకు ఆన్సర్ కనుక్కునే ఒక పద్ధతిని చూపిస్తున్నా. కాబట్టి మీరు ఈ క్వశ్చన్ ఇలాంటి కాసాగు క్వశ్చన్ కొద్దిగా జాగ్రత్తగా పరిశీలిస్తే ఇక్కడ ఫోర్ సిక్స్ పోయిందమ్మా. నెక్స్ట్ ఇప్పుడు ఎనిమిది పన్నెండుకి కాసాగు కనుక్కోవడం ఏ విధంగా అంటే ఈ ఎనిమిది పన్నెండు అనేటివి గరిష్టంగా ఏ టేబుల్లో పోతాయి సార్ అంటే ఎనిమిది పన్నెండు గరిష్టంగా అంటే చివరికి లాస్ట్ వరకు వచ్చే నెంబర్ అంటే రెండో టేబుల్లో కూడా పోతుంది రెండు కలిపి, కానీ చిన్న కాదు పెద్ద నెంబర్, పెద్ద నెంబర్ నాలుగో టేబుల్లో పోతాయి. ఇది నాలుగు రెంట్ల ఎనిమిది పన్నెండు నాలుగు మూల పన్నెండు. సో రెండు కలిపి గరిష్టంగా ఏ టేబుల్లో అవుతాయి చూసుకోవాలి. గరిష్టంగా నాలుగో టేబుల్ అవుతాయి. నాలుగో టేబుల్లో చిన్న నెంబర్ అనేది ఎనిమిది, ఇక్కడ రెండిట్లో చిన్న నెంబర్ ఏ సార్ అంటే ఎనిమిది. సో చిన్న నెంబర్ ఎనిమిది కాబట్టి దీన్ని ఫోర్ లో ఎంతలో పోతుంది సార్ అంటే ఫోర్ టూ జా. ఈ విధంగా వచ్చిన టూని ఈ పెద్ద నెంబర్ చేత మల్టిప్లై చేసేస్తే ట్వెల్వ్ టూ జా ట్వంటీ ఫోర్. సో ఈ నాలుగు నెంబర్ల కాసాగు వచ్చేసి ట్వంటీ ఫోర్. ట్వంటీ కాసాగు ఎంత సార్ అంటే ట్వంటీ ఫోర్. ఈ ట్వంటీని మీరు మామూలుగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా వచ్చేస్తాయి. అంటే కొద్దిగా ప్రాక్టీస్ చేసి అలవాటు అయిందంటే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్ లో within twenty or thirty seconds లో క్వశ్చన్ ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా బాగా జాగ్రత్తగా గమనించి ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ కి మీరు ప్రాక్టీస్ చేసినారంటే తొందరగా ఆన్సర్ కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇటువంటిది ఇంకా ఇలాంటిది ఇంకొక ప్రాబ్లం చూద్దాం కాసాగు మీదనే. Class five fifteen twenty five thirty తర్వాత థర్టీ ఫార్టీల కాసాగు ఎంత అన్నాడు అనుకోండి. మనకు ఎన్ని నెంబర్స్ అన్నా ఏంటి సార్? ఇగో one two three four five numbers ఇచ్చినాడు. Five fifteen twenty five thirty ఈ ఫార్టీల కాసాగు.
సో ఈ కాసాగు మనకు కేవలం డైరెక్ట్ బిట్టు మాత్రమే, కాసాగు డైరెక్ట్ కాసాగు ఎంత అని అని అడగడానికి అవకాశం ఉంది. మనకి ఎగ్జామ్ లో డైరెక్ట్ కాసాగు మీద రావడానికి అవకాశం ఉంది. లేదు అంటే మనకు ప్రతి క్వశ్చన్ ఏ క్వశ్చన్ సాల్వ్ చేయాలన్నా ఈ కాసాగు ఆధారం చేసుకునే మనకు క్వశ్చన్ ఉంటది. ఇప్పుడు ఫ్రాక్షన్స్, భిన్నాల కాసాగు, భిన్నాల కూడిక, భిన్నాల తీసివేత, భిన్నాలను మా అడిషన్ కానీ సబ్ట్రాక్షన్ కానీ చేయాలంటే ఖచ్చితంగా మనకు కాసాగు వస్తేనే భిన్నాల యొక్క కూడిక కానీ తీసివేత కానీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం కాసాగుని ఖచ్చితంగా నేర్చుకోవాలి. సో ఈ వీటన్నిటి యొక్క కాసాగు ఎంత అంటే మనం మామూలుగా మొద్దు మెథడ్ ప్రకారం అంటే ప్రొసీజర్ ప్రకారం ఫైవ్ ఇట్లా ప్రొసీజర్ చేసుకుంటూ పోవాలి. ఆ మెథడ్ మనం చేయము ఇక్కడ. ఆ మెథడ్ చేస్తే మనకు కొద్దిగా టైం టేక్ అయిన పడుతుంది. కాబట్టి మనకి ఎగ్జామ్ లో కావాల్సింది టైంని తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ చేయాలి. మరి ఎక్కువ టైంలో తక్కువ క్వశ్చన్స్ చేయాలంటే ఇగో మనకు ఫైవ్ ఉంది. ఈ ఫైవ్ కి ఇక్కడ ఏమైనా ఫైవ్ కి గుణిజాలు ఉన్నాయా సార్ అంటే ఉన్నాయి. ఫైవ్ టేబుల్లో ఇవన్నీ వస్తాయి కాబట్టి ఫైవ్ ని తీసేద్దాం. నెక్స్ట్ ఫిఫ్టీన్ కి ఏమైనా గుణిజాలు ఉన్నాయా థర్టీ, సో ఇది కూడా తీసేద్దాం. నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ కి ఇక్కడ ఏమైనా గుణిజాలు ఉన్నాయంటే లేవు. థర్టీకి కూడా గుణిజాలు లేవు. సో ఈ మూడింటి యొక్క కాసాగు కనుక్కోవాలి. మరి ఈ మూడింటి కాసాగు కనుక్కునేటప్పుడు ఫస్ట్ ఈ రెండింటి కాసాగు కనుక్కోవాలి. రెండింటి కాసాగు కనుక్కొని వచ్చిన కాసాగుని మళ్ళీ నలభై చేత ఆ రెండింటి కాసాగు కనుక్కోవాలి. సో ఈ రెండింటికి ట్వంటీ ఫైవ్ థర్టీ గరిష్టంగా ఏ టేబుల్లో అవుతాయి సార్ అంటే ఫైవ్ టేబుల్లో అవుతాయి. సో ఫైవ్ టేబుల్లో ఈ చిన్న నెంబర్ మనం ఫస్ట్ వచ్చిన జాగ్రత్త చిన్న నెంబర్ తీసుకోవాలి. చిన్న నెంబర్ గరిష్టంగా రెండు కలిపి ఐదో టేబుల్లో అవుతాయి. అయితే చిన్న నెంబర్ దేంట్లో అవుతుంది సార్ అంటే ఫైవ్ లో ఫైవ్ ఫైవ్ జా అవుతుంది. ఈ పెద్ద నెంబరు ఇంటూ చిన్న నెంబర్ దేంట్లో కట్ అయిందో అది చేసేస్తే మనకు వీటి రెండింటి కాసాగు వస్తుంది. త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, ఈ జీరో ఇక్కడికి వచ్చేస్తుంది. So one fifty, one fifty మనకి ఈ రెండింటి కాసాగు వన్ ఫిఫ్టీ. రైట్, ఈ రెండింటి కాసాగు వన్ ఫిఫ్టీ. రైట్, నెక్స్ట్ తర్వాత ఇంకొక నెంబర్ మిగిలింది కదా సార్, అది ఫార్టీ. ఈ ఫార్టీ మరి వన్ ఫిఫ్టీ మరియు ఫార్టీ కాసాగు ఎట్లా కనుక్కోవాలంటే మరి ఈ రెండు నెంబర్లు కలిపి గరిష్టంగా ఏ టేబుల్లో పోతాయమ్మా అంటే టెన్లో పోవు, టెన్ లేదు, టెన్లో పోతాయి రెండు. టెన్ తర్వాత లెవెన్, ట్వెల్వ్, ట్వెల్వ్లో పోవు, థర్టీన్లో, ఫోర్టీన్లో, ఫిఫ్టీన్లో పోవు. ఫిఫ్టీన్లో ఇది పోతుంది కానీ ఇది పోదు. సిక్స్టీన్లో కూడా పోవు, సెవెంటీన్లో పోవు, ఎయిటీన్లో పోవు, ట్వంటీ ఎయిటీన్, నైన్టీన్లో పోవు, ట్వంటీలో ఇది పోతుంది కానీ ఇది పోదు. Twenty one, twenty two, twenty three, Twenty two next four right. ఇప్పుడు పదో టేబుల్లోనే రెండు కలిపి గరిష్టంగా పదో టేబుల్లోనే అవుతాయి. సో పది నాలుగులు నలభై, చిన్న నెంబర్ని కట్ చేస్తాను నేను అంతే. పది నాలుగులు ఇది పది పదహైదులో అవుతుంది కాబట్టి చిన్న నెంబర్ని నాలుగుతో కట్ చేసి ఈ రెండింటిని ఇంటి చేసేస్తాం. ఈ రెండింటిని ఇంటి చేస్తే పదహైదు నాలుగులు అరవై, ఈ సున్నా ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనకి ఎంత సార్ అంటే వీటి యొక్క కాసాగు ఆరు వందలు. అంటే ఈ మా ప్రాక్టీస్ చేస్తే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్ లో చేయొచ్చు, మీకు అర్థం కావాలని కొద్దిగా స్లో చెప్పడం జరుగుతుంది. ప్రాక్టీస్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్ లో ఆన్సర్ చేయొచ్చు. ఇది కాసాగు ఈ విధంగా కనుక్కోవాలి. నెక్స్ట్ ఒక్కసారి గాసాబా ఏ విధంగా అనేది చూద్దాం. గాసాబా అంటే గరిష్ట సామాన్య భాజకం. మరి గరిష్ట సామాన్య భాజకం ఏ విధంగా అనుకోవాలి సార్ అంటే ఇగో గాసాబా మీద ఒక లెక్క చూద్దాం మనం. ప్రాక్టీస్ కి ఒక లెక్క చూస్తే మనకి అర్థమవుతుంది. ఎయిట్ ట్వెల్వ్ ఫోర్టీన్ల గాసాబా ఎంత? ఈ ఎయిట్ ట్వెల్వ్ ఫోర్టీన్ ఇగో మూడు నెంబర్లు ఇచ్చినాడు ఇక్కడ. ఈ మూడు నెంబర్ల యొక్క గాసాబా అడుగుతున్నాడు. సో ఈ మూడు నెంబర్ల గాసాగా ఏ విధంగా గాసాబా ఏ విధంగా అనుకోవాలంటే ఈ మూడు కలిపి ఈ మూడు కలిపి మనకు ఏ ఎంత టేబుల్ వరకు పోతాయో అంత టేబుల్ వరకు చేసుకుంటూ రావాలి. ఫస్ట్ అవి ఏం తీసుకోవాలంటే అవి ప్రధాన సంఖ్యలతోని తీసుకుంటూ రావాలి. ఇగో టూ ఫోర్ జా ఎయిట్, టూ సిక్స్ జా ట్వెల్వ్, టూ సెవెన్ జా ఫోర్టీన్. నెక్స్ట్ నెక్స్ట్ ఈ మూడు నెంబర్లు ఫోర్ సిక్స్ సెవెన్ మూడు కలిపి ఏదైనా టేబుల్లో పోతాయా సార్ అంటే ఏ టేబుల్లో పోవు. కాబట్టి ఇగో మనకు మూడు కలిపి పోయినది కేవలం టూ టేబుల్లో మాత్రమే కాబట్టి ఈ మూడింటి యొక్క గాసాబా రెండు. గాసాబా ఎంత సార్ అంటే రెండు. ఇట్లా గాసాబా కనుక్కోవాలి. నెక్స్ట్ ఇంకొక క్వశ్చన్ గాసాబా మీద ఒకసారి మనం చూద్దాం. One twenty, one thirty five, one two one forty వీటి యొక్క గాసాబా ఎంత అన్నాడు అనుకోండి. గాసాబా ఎంత? సో వీటి యొక్క గాసాబా కనుక్కోవడంలో one twenty, one thirty five, one forty వీటి యొక్క గాసాబా కనుక్కోవాలంటే ఫైవ్ టేబుల్లో జీరో, ఒకటి స్థానంలో జీరో, ఇక్కడ ఒకటి స్థానంలో ఐదు ఉంది కాబట్టి ఇవన్నీ కలిపి ఫైవ్ టేబుల్లో మూడు పోతాయి. సో ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ టూ జా టెన్ అంటే ఇక్కడ టూ ఉంటుంది, టూ అంటే ట్వంటీ, ఫైవ్ ఫోర్ జా ట్వంటీ. నెక్స్ట్ ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ టూ జా టెన్ త్రీ ఉంటుంది, థర్టీ ఫైవ్, ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్. నెక్స్ట్ గో ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ టూ జా ఇక్కడ ఫోర్ ఉంటుంది, ఫోర్ అంటే ఫార్టీ ఫైవ్ ఎయిట్ జా Forty. Next twenty four twenty seven twenty eight, twenty four twenty seven twenty eight. ఇవి ఏ టేబుల్ అయినా మూడు కలిపి పోతాయమ్మంటే ఈ రెండు మూడో టేబుల్లో పోతాయి, కానీ ఇది ట్వంటీ ఎయిట్ అనేది మూడో టేబుల్లో పోదు. కాబట్టి ఇవి మూడు కలిపి ఇంకా ఏ టేబుల్లో పోవు కాబట్టి మనకు గాసాబా గాసాబా is equal to ఐదు అవుతుంది. సో ఈ విధంగా గాసాబాని కాసాగుని మనం తొందర విత్ ఇన్ షార్ట్ కట్ లో ఒక ట్వంటీ ఆర్ థర్టీ సెకండ్స్ లో కనుక్కోవడానికి ఈ ఇలాంటి పద్ధతులు మీరు ప్రాక్టీస్ చేస్తే తొందరగా షార్ట్ కట్ లో కాసాగు గాసాబాని ఈజీగా కనుక్కోవచ్చు. ఇప్పుడు మనం కొన్ని క్వశ్చన్స్ ని కాసాగు గాసాబా మీద కొన్ని క్వశ్చన్స్ ని చూద్దాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఏ విధంగా మనకు క్వశ్చన్స్ అడుగుతారు దాని గురించి ఒకసారి మనం ప్రాక్టీస్ చేసినామంటే, ఒక్కసారి మీరు క్లాసు జాగ్రత్త విన్నారంటే మళ్ళీ ఎప్పటికీ మర్చిపోకుండా ఉండే విధంగా క్లాస్ ఉంటుంది. కాబట్టి మీరు నా యొక్క క్లాస్ని స్కిప్ చేయకుండా ప్రతి క్వశ్చన్ ని జాగ్రత్తగా ఒక వన్ ఆర్ టూ టైమ్స్ చూసినారంటే ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటది. కాబట్టి క్లాస్ని వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నూట నలభై ఎనిమిది మరియు నూట నల నూట వన్ ఫార్టీ ఎయిట్ మరియు one forty eight one eighty ఫైవ్ల కాసాగు ఎంత అని ఇక్కడ క్వశ్చన్. సో కింద options six eight six six hundred eighty seven forty two nine six zero three seven double zero options ఉన్నాయి. సరే, ఇప్పుడు మనము one forty eight one eighty ఫైవ్లకు కాసాగు కాసాగు కనుక్కోవడం. ఇగో చూడండి, ఇక్కడ రెండు కలిపి గరిష్టంగా ఏ టేబుల్లో అవుతాయి చూసుకోవాలి. వన్ ఫార్టీ ఎయిట్ మరియు one eighty five, one forty eight one eighty five. ఇక్కడ చిన్న నెంబర్ వన్ ఫార్టీ ఎయిట్, ఇక్కడ one forty eight one eighty five గరిష్టంగా రెండు కలిపి ఏ టేబుల్లో పోతాయి సార్ అంటే thirty seven. Okay, thirty seven into four చేద్దాం. ఫోర్ సెవెన్ జా ట్వంటీ ఎయిట్, ఫోర్ త్రీ జా ట్వెల్వ్, ట్వెల్వ్ ఒక two fourteen, one forty eight అంటే ఇది ఫోర్లో పోతుంది. Next thirty seven into five, five seven జా థర్టీ ఫైవ్, ఫైవ్ త్రీ జా ఫిఫ్టీన్, ఫిఫ్టీన్ ఒక త్రీ ఎయిటీన్. సో ఇది ఫైవ్ అంటే థర్టీ సెవెన్ రెండు కలిపి గరిష్టంగా థర్టీ సెవెన్ టేబుల్లో పోతాయి. థర్టీ సెవెన్ టేబుల్లో రెండు కలిపి గరిష్టంగా పోతాయి కాబట్టి ఈ రెండిట్లో వన్ ఫార్టీ ఎయిట్ అనేది చిన్న నెంబర్. సో చిన్న నెంబర్ థర్టీ సెవెన్ ఎక్కడ పోతుంది సార్ అంటే ఫోర్లో పోతుంది, థర్టీ సెవెన్ ఫోర్ జా. సో పెద్ద నెంబరు ఇంటూ ఇక్కడ కట్ అయిన నెంబర్ని రెండు మల్టిప్లై చేస్తే అదే మన యొక్క కాసాగు అవుతుంది. One eighty five into four, four five జా ట్వంటీ, ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ, థర్టీ టూ ఒక two thirty four, ఫోర్ వన్ జా ఫోర్, ఫోర్ ఒక three seven. So seven forty మన ఆన్సర్. బి మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ, ఇరవై నాలుగు ముప్పై ఆరు నలభైల కాసాగు ఎంత? కింద ఆప్షన్స్ ఇచ్చినాడు. ఓకే రైట్, ఇప్పుడు ట్వంటీ ఫోర్ థర్టీ సిక్స్ నలభైల కాసాగు ఏ విధంగా అనుకోవాలో ఒకసారి చూద్దాం. ఫస్ట్ ఇగో ఇట్లా మూడు నెంబర్లు ఇచ్చినప్పుడు మనకు చిన్న నెంబర్కి సంబంధించి ఇక్కడ ఏమైనా గుణిజాలు ఉన్నాయా చూసుకోవాలి. ఇరవై నాలుగుకి గుణిజాలు లేవు, ముప్పై ఆరు కూడా ఇక్కడ ఏమైనా గుణిజాలు ఉన్నాయంటే లేవు. లేనప్పుడు ఈ రెండింటికి కాసాగు కట్టుకోవాలి. ఫస్ట్ ఈ రెండింటికి కాసాగు కట్టుకునేటప్పుడు ఈ రెండు కలిపి గరిష్టంగా ఏ టేబుల్లో చూసుకోవాలి. ఏ టేబుల్లో పోతాయి రెండు కలిపి అంటే ట్వెల్వ్ టేబుల్లో ట్వెల్వ్ టూ జా, ఇది ట్వెల్వ్ త్రీ జా. సో చిన్న number twenty four, twenty four అనేది ట్వెల్వ్ ఎక్కడ కట్ అవుతుంది అమ్మా అంటే ట్వెల్వ్ టూ జా. సో ఈ రెండింటిని మల్టిప్లై చేసుకోవాలి. ముప్పై ఆరు ఇంటూ రెండు డెబ్బై రెండు, మళ్ళీ నెక్స్ట్ నలభై. సో ఈ డెబ్బై రెండు వచ్చిన కాసాగు మరి నలభై రెండింటి కాసాగు అనుకోవాలి. డెబ్బై రెండు నలభైల కాసాగు అనుకుంటే ఇప్పుడు ఈ రెండు కలిపి కూడా గరిష్ట గరిష్టంగా ఏ టేబుల్లో పోతాయి సార్ అంటే చూసుకోవాలి. రెండు కలిపి మనకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్, ఎయిట్లో ఎయిట్ ఫైవ్ జా, తర్వాత ఎయిట్ నైన్ జా సెవెంటీ టూ, మళ్ళీ నెక్స్ట్ ఇంకా దేంట్లో పోవు. సో చిన్న నెంబర్ నలభై అనేది ఎయిట్ ఫైవ్ జా, ఎయిట్ ఫైవ్ జా అవుతుంది. ఈ కట్ అనేది ప్లస్ ఇది రెండు ఇంటూ చేసుకోవాలి. చేస్తే ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్ ఒక one thirty six. So option ఎక్కడ ఉంది? సి త్రీ సిక్స్టీ మనకు కాసాగు అవుతుంది. Right, next question. Next question number four, two cube into three square into five into eleven. తర్వాత నెక్స్ట్ ఇంకొక పదం ఇక్కడ two to power of four into three to power of four into five square into eleven and two to power of five into two three cube into five cube into seven square into eleven ల కాసాగు. ఈ విధంగా మనకు ఇచ్చి ఘాత రూపంలో మనకు ఘాత రూపంలో లెక్క ఇచ్చి కాసాగు కనుక్కోమన్నాడంటే మనం ఇక్కడ ఏం దీన్ని చూసి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇటువంటి నెంబర్స్ పైన ఘాతాంకాల రూపంలో ఇచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే పైన ఇచ్చిన వాటిని దేంట్లోకి మార్చుకోవాలంటే మనము ఘాతము ఘాతాంకాలను మనము ప్రధాన కారణాంకాల్లోకి ప్రధాన సంఖ్యల్లోకి మార్చుకోవాలి. ప్రధాన సంఖ్యల్లోకి ప్రతిదాన్ని మార్చుకున్న తర్వాతనే మనం ఇగో ఇవన్నీ టూ త్రీ ఫైవ్ లెవెన్, దీంట్లో two three five seven, two three five seven eleven. So ఇక్కడ కింద భూమి అనే నెంబర్లను కింది నెంబర్లను పై పై నెంబర్లతో మనకు సంబంధం లేదు. కింది నెంబర్లను కింద ఉండే ప్రతి నెంబర్ని మనం దేనిగా విడగొట్టుకోవాలంటే ప్రధాన కారణాంకాలుగా ప్రధాన సంఖ్యలుగా విడగొట్టుకోవాలి. ప్రధాన సంఖ్యలుగా విడగొట్టుకున్న తర్వాత మనం వాటిని ఇంకా పైన ఘాతాలలో గరిష్ట ఘాతాంకము, గరిష్ట ఘాతాంకము కాసాగు ఏ విధంగా అంటే మనకు ఇచ్చిన ప్రతి పదంలో ఇగో ఇదంతా కలిపి ఒక పదం, ఇదంతా కలిసి ఒక పదం, ఇదంతా కలిసి ఒక పదం, ఇచ్చిన పదాలలో మనకు గరిష్ట నెంబరు ఏదుందో చూసుకోవాలి. ఇగో ఈ మూడిట్లో ఫస్ట్ టూ క్యూబ్ తీసుకుందాం. టూ క్యూబ్ టూ నెంబర్, దీంట్లో క్యూబ్ ఉంది, దీంట్లో ఫోర్ ఉంది, దీంట్లో ఫైవ్. సో ఈ విధంగా మూడిట్లో కలిపి హైయెస్ట్ వాల్యూ ఎక్కడ two to the power of five into two తర్వాత త్రీ తీసుకుందాం. త్రీలో అన్నిటికీ హైయెస్ట్ ఈ మూడు మూడు పదాల్లో హైయెస్ట్ ఎక్కడ ఉందో చూడండి. త్రీ స్క్వేర్, ఇక్కడ త్రీ పవర్ ఫోర్, ఇక్కడ త్రీ క్యూబ్ ఉంది. సో అన్నిటికీ highest three power four highest తీసుకోవాలి. కాసాగు అంటేనే ఇచ్చిన పదాలలో ప్రతి పదంలో ఎక్కడైతే హైయెస్ట్ వాల్యూ ఉందో అది తీసుకొని రాయడమే కాసాగు. ఇగో three to power four. Next five తీసుకుందాం. ఈ ఫైవ్ లో ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ ఫైవ్ స్క్వేర్ ఉంది, next five cube. So five క్యూబే తీసుకోవాలి, పెద్దది తీసుకోవాలి. ఫైవ్ అయిపోయింది. నెక్స్ట్ లెవెన్, లెవెన్ లెవెన్ కంటే ముందు సెవెన్ ఉంది కదా, ఇది దీంట్లో లేదు, లేకపోయినా కానీ ఒక్క నెంబర్ ఉందంటే ప్రతి నెంబర్ని తీసుకోవాలి. కాసాగులో ప్రతి నెంబర్ని అన్ని నెంబర్లను కవర్ చేయాలి. సెవెన్, సెవెన్ ఘాతాంకము ఎక్కడ ఇక్కడ ఎక్కువ ఉంది. సో దీని ఘాతాంకము ఘాతము స్క్వేర్, సెవెన్ స్క్వేర్ ఉంది, అక్కడ highest value seven square into. ఇప్పుడు లెవెన్ తీసుకుందాం. లెవెన్ ఇక్కడ లెవెన్ ఉంది, నెక్స్ట్ ఇక్కడ ఏం లేదు, తర్వాత ఇక్కడ కూడా ఏం లేదు ఇంకా ఫైనల్ గా. సో అన్ని అన్ని నెంబర్లను తీసుకొని అన్ని నెంబర్లు ఇక్కడ ఏమేమైతే నెంబర్స్ ఇచ్చిందో వాటన్నిటిని తీసుకొని మనము హైయెస్ట్ హైయెస్ట్ ఘాతం దేనికుందో దాన్ని రాసుకుంటూ వెళ్ళడమే. ఇగో ఇచ్చిన number two into three into five into seven into eleven. So highest value పైన ఇగో ఘాతాలలో హైయెస్ట్ హైయెస్ట్ ఘాతం దేనికుందో చూడాలి. ఇగో రెండు రెండు ప్రతి నెంబర్లో రెండు ఉంది, రెండు ఉన్నా లేకపోయినా అన్ని ఇక్కడ ఏమేమైతే నెంబర్లు ఉన్నాయో వాటన్నిటిని రాసుకోవాలా. రాసుకొని హైయెస్ట్ ఘాతము ఎక్కడుంది ఫైవ్, ఫైవ్ రాసుకోండి. త్రీ, త్రీలో హైయెస్ట్ ఎక్కడుంది ఫోర్. నెక్స్ట్ ఫైవ్, ఫైవ్లో హైయెస్ట్ ఎక్కడుంది క్యూబ్. నెక్స్ట్ ఇక సెవెన్లో స్క్వేర్. నెక్స్ట్ ఇంకా లెవెన్లో ఏం లేదు కాబట్టి అది అట్లే రాసుకోవాలి. ఇది మనకు ఈ విధంగా దీని యొక్క కాసాగు కనుక్కోవడం జరుగుతుంది. ఇంత సింపుల్. ఈ ఇట్లా కాసాగు ఈ విధంగా ఈ రూపంలో కాసాగు ఇచ్చినప్పుడు కాసాగు కనుక్కునే పద్ధతి ఏంటంటే ఇచ్చిన నెంబర్స్ ని అన్నింటినీ ఒకసారి రాసుకోవాలి. ఆర్డర్ ప్రకారం చిన్న నుంచి పెద్దదానికి రాసుకుంటూ వెళ్ళాలి. తర్వాత హైయెస్ట్ ఘాతాలు ఎక్కడెక్కడ దేనుకున్నాయో హైయెస్ట్ ఈ మూడు పదాల్లో హైయెస్ట్ ఘాతము రాసేస్తే మనకు కాసాగు అనేది వచ్చేస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఇగో ప్రతి పదంలో ఇగో two square into three cube into five to the power of five into ఇక్కడ ఇది ఇక్కడ క్లోజ్, తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ two cube into three square into five square into seven మరియు two to power of four into three to power of four into five into seven square into లెవెన్ల గాసాబా అడిగినారు. ఇందాక మనము ఇది ఈ రూపంలో ఇచ్చిన వాటికి మనము కారణ ఇది కాసాగు అనుకున్నాం. కాసాగు గుర్తు పెట్టుకోండి, ఈ విధమైన రూపం ఇచ్చినప్పుడు మనకు కాసాగు కనుక్కోవాలంటే ఇచ్చిన నెంబర్లు అన్నిటినీ ఒకసారి ఒక ఆర్డర్ మీద రాసుకోవాలి. చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్కి అన్నిటికీ అన్ని నెంబర్లను ఆర్డర్ మీద రాసుకొని మనకు మూడు ప మూడు పదాలు ఇచ్చినాడా నాలుగు పదాలు ఇచ్చినాడా అన్నిటినీ కలిపి ప్రతి దాంట్లో ఉండే నెంబర్ని అన్ని నెంబర్ని ఆర్డర్ మీద రాసుకొని ఆర్డర్ మీద రాసుకున్న తర్వాత ఏం చేయాలంటే వాటిలో హైయెస్ట్ ఎక్కువ హైయెస్ట్ ఘాతం దేనికుందో హైయెస్ట్ ఘాతం రాసేస్తే అది కాసాగు. హైయెస్ట్ ఘాతం బాగా గుర్తుంచుకొని హైయెస్ట్ ఘాతం రాస్తే అన్ని పదాల్లో ఉన్న నెంబర్ తీసుకొని హైయెస్ట్ ఘాతం రాస్తే మనకు కాసాగు అయిపోతుంది. నెక్స్ట్ గాసాబా ఎట్టంటే గాసాబా గుర్తుంచుకోండి, ఇచ్చిన పదాలలో ఇచ్చిన పదాలలో ఉమ్మడిగా అంటే అన్నిట్లో మూడు పదాల్లో కలిపి ఉండే నెంబర్లు ఏమేమి ఉన్నాయో రాసుకోవాలి. ఉండే నెంబర్లు ఏమేమి ఉన్నాయో రాసుకొని రాసుకున్న తర్వాత ఆ ఉమ్మడిగా అన్నిట్లో ఉండే నంబర్లో తక్కువ ఘాతము ఎక్కడైతే ఉంటుందో ఆ తక్కువ ఘాతాన్ని అంటే గాసాబాలో తక్కువ ఘాతము కాసాగులో ఎక్కువ ఘాతం రాసుకోవాలి. ఇంతే దీనికి డిఫరెన్స్. ఇప్పుడు గాసాబా చూడండి, ఇగో మూడిట్లో ఈ పదం ఈ పదం ఈ పదం మూడింటిలో మనకు ఉమ్మడిగా రెండు అనేది మూడిట్లో ఉంది కాబట్టి రెండు రాసుకున్నాం ఇంటూ. నెక్స్ట్ మూడు అనేది మూడిట్లో ఉందా, మూడు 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 రైట్, అన్నిట్లో మూడు. నెక్స్ట్ ఇంటూ నెక్స్ట్ ఫైవ్ చూడండి అమ్మా, ఇక్కడ ఫైవ్ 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 అన్నిట్లో ఫైవ్ సార్. నెక్స్ట్ ఇంకా అయిపోయింది. ఇక్కడ టూ త్రీ ఫైవ్ నెక్స్ట్ ఇక్కడ వరకే, ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ సెవెన్ లెవెన్ ఉంది, కానీ దీంట్లో మూడే ఉన్నాయి కాబట్టి ఈ మూడే అన్నిట్లో వస్తాయి. ఇంకా సెవెన్ దీంట్లో రాదు కాబట్టి ఇంకా రాసుకోకూడదు ఇక్కడ వరకే. ఇంకా సెవెన్ దీంట్లో ఉంది, దీంట్లో ఉంది, కానీ దీంట్లో లేదు. లెవెన్ దీంట్లో ఉంది, వీటిలో లేదు. సో ఈ మూడు కలిపి టూ త్రీ ఫైవ్ మాత్రమే మూడిట్లో ఉన్నాయి కాబట్టి ఇంతే గాసాబు ఇంతే. కానీ ఇప్పుడు ఏం రాసుకోవాలా, ఈ మూడిట్లో టూ ఉంది, మనం టూ తీసుకుందాం. మరి టూకి చిన్న ఘాతం ఎక్కడుందమ్మా అంటే ఎక్కడ ఉంది సార్ అంటే ఇక్కడ ఉంది టూ స్క్వేర్, ఇక్కడ టూ క్యూబ్ ఉంది, ఇక్కడ two two power four. So దీంట్లో మాత్రమే చిన్నది సార్. ఇప్పుడు టూ స్క్వేర్ రాసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ అన్నిట్లో త్రీ ఉంది కదా, మూడిట్లో మూడిట్లో చిన్న ఘాతం ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ రెండు ఉంది, ఇక్కడ నాలుగు ఉంది. సో రెండు అనేది ఇది తీసుకోవాలి. నెక్స్ట్ ఫైవ్ తీసుకుంటే ఇక్కడ five to the power of five ఉంది, ఇక్కడ ఫైవ్ స్క్వేర్ ఉంది, ఇక్కడ కేవలం ఫైవ్, ఇంతే. Five to the power of one అనుకోండి, ఏం లేకపోతే ఇంతే. చిన్నది తీసుకోవాలి, ఇదే గాసాబా అవుతుంది.
ఇదే గసాభా. ఓకే, మరి ఇదే దానికి కాసాగు చూద్దాం ఒకసారి చూడండి. కాసాగు ఇచ్చినారు కానీ ఒకసారి కాసాగు అంటే కాసాగు ఏ విధంగా అంటే అన్ని కలిపిగో రెండు ఉంది, మూడు ఉంది, ఐదు ఉంది, ఏడు ఉంది, పదకొండు ఉంది. అయితే కాసాగు ఏంది? పెద్ద నెంబర్. ఇగో అన్నిటికంటే పెద్ద number four, two to power of four. అన్నిటికంటే పెద్ద ఘాతం ఎక్కడుంది? త్రీకి three to the power of four లో ఉంది. నెక్స్ట్ అన్నిటికంటే పెద్ద ఘాతం ఫైవ్కి ఎక్కడ ఉంది? Five to the power of five. మళ్ళీ అన్నిటి సెవెన్ కు అన్నిటికంటే పెద్ద ఘాతం స్క్వేర్ టూ సెవెన్ స్క్వేర్. ఇంకా లెవెన్కి ఏం లేదు, వన్ పెట్టుకోవచ్చు. ఇది కాసాగు అవుతుంది. ఈ విధంగా కాసాగు గాసాగు మధ్య గసాభా మధ్యలో ఈ విధమైన రూపం ఇచ్చినప్పుడు, ఘాతము ఘాతాంకాల రూపం ఇచ్చినప్పుడు కాసాగు గాసాబాను ఈ విధంగా కనుక్కోవాలి. సింపుల్. కాసాగు గసాభా ఈ రూపం ఇచ్చినప్పుడు చాలా ఈజీ కనుక్కోవాలి. మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.